సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి పదిహేను వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని రెండు భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. పదమూడు. రాముడు లేని అయోధ్య. రాముని సాగనంపి వచ్చిన నిషాదపతి గంగా తీరమున వృక్ష ఛాయలో రథమును ఆపి గుర్రములను చెట్టునకు కట్టి రథములో వెక్కి వెక్కి ఏడ్చుచున్న సుమంతుని చూచెను. సుమంతుని చూచిన తక్షణమే నిషాదపతి కూడను తనలో కుములుచున్న దుఃఖము ఆపుకొనలేక రామా అని గట్టిగా కేకవేసి పరుగిడి వచ్చి సుమంతుని కౌగిలించుకొనెను. నోటి మాటలు స్తంభింప ఇరువురు రోదనలు గావించిరి. మొదలు నరికిన చెట్టువలే ఇరువురు ఆ వృక్షఛాయలో నిలువునా పడి సీతారామ లక్ష్మణులను తలంచుచూ కైకను దూషించుచూ ఉండిరి. గుర్రములు సైతము గడ్డి తినుట మాని జలము గ్రోలుట మాని కంటిధారలు కార్చుచూ సుమంతుడు నిషాదపతి రామా అన్నప్పుడంతయు తలలెత్తి నలువైపులా చూచి రామ రాకకై ఎంతయో చింతపడుచుండెడిది. ఈ గుర్రముల దురవస్థను చూచి సుమంతుడు మరింత కృంగిపోవుచుండెను. ఈ విధముగా కొన్ని గంటలు జరిగెను. ఇక విధిలేక నిషాదపతి ధైర్యమును అవలంబించి, ఓ మంత్రి, నీవు మహామేధావివి, గుణవంతుడవు, పరమార్థమును గుర్తెరిగినవాడవు. విధి కృతములు విపరీతములైనప్పుడు వానిని సహింపవలెను కదా. లెమ్ము, అయోధ్యకు వెళ్ళి రామవార్తకై కన్నులు కాసియున్న కౌసల్యా సుమిత్రలకు వార్తనందించు అని బలవంతముగా సుమంతుని లేపి రథముపై కూర్చునబెట్టెను. గుర్రములను రథములకు కట్టించెను. నిషాదపతి వాక్యములు పరమ సత్యమని తలంచి సుమంతుడు మొండి ధైర్యముతో రథమును కదిలించెను. వియోగ దుఃఖముచే అతని శరీరమునకు పటుత్వము తప్పెను. ఎంత ప్రయత్నించినను రథమును నడుపలేకపోయెను. తూలిపడుతూ వచ్చెను. ఎంత అదిలించినను అశ్వములు సకిలించి వెనుకకు తిరిగి చూచినే కాని ముందుకు అడుగైనను వేయలేకపోయెను. ఈ విధముగా పరితపించుచు చీచీ, రాముడు లేని ఈ బ్రతుకు కాల్చెనా? ఎప్పటికైనను ఈ శరీరము నశించునదే. ఏదో రోగములతో లోక సంబంధమైన విషయములతో నశించుట కంటే రామ వియోగముతో ఈ ప్రాణమును వీడుట ఎంత సార్థకము. అంతకంటే వేరు కీర్తి ఈ సుమంతునకెందుకు? ఆ ఒక్క కీర్తిని దక్కించుకున్న చాలదా? సుమంత, నీవంతటి అదృష్టవంతుడవైయుండినా రామునితోనే ఉండెడివాడవు. అదృష్టము లేనప్పుడు ఏమి చేసియు ఏమి ఫలము అని తనను తాను నిందించుకొనుచు, నేను అయోధ్యకు ఏ ముఖము పెట్టుకొని పోదును? అయోధ్య పురవాసులు రాముడెక్కడా అని అడిగినా ఏమని చెప్పుదును? రాముని విడిచి ఎట్లు వచ్చితివని అడిగినా అంతకంటే అవమానము మరొకటుండునా? ఈ నిమిషమున గుండె ఎంత బండ అయినది, ఇంకనూ పగలకున్నదెందులకు అని తనను తాను అసహ్యించుకుంటూ చేతులు నలుపుకుంటూ, అప్పుడే అయోధ్యలో ప్రవేశించుట మంచిది కాదు, చీకటి పడి అందరూ నిద్రించే సమయమున ప్రవేశించినా కొంత గౌరవముండునేమో అని ఊహించుచు, అయోధ్య ప్రజలు నిద్రింతురా, ఇది కల్లా, రామచంద్రుని రాకకై దారులు చూచుచుందురు, ఎప్పుడు ప్రవేశించినను నాకీ అవమానము తప్పదు, రామానుగ్రహమును నోచుకొనలేని ఈ దురదృష్టమునకు ఈ విధమైన పరాభవము సరి అయినదే, నేను అనుభవించుట కూడాను మంచిదే అని తనలో తాను ప్రశ్నా జవాబులు రెండునూ వేసుకుంటూ తీర్చుకుంటూ దారి నడుపుచూ మెల్లమెల్లగా ప్రయాణము జరిపెను. ఇంతలో తమసా నదీ తీరము వచ్చెను. నగరమును సమీపించితిమని తలంచి ప్రొద్దుపోయిన తరువాత అందరూ నిద్రించవచ్చునని, అప్పుడు నగరమున ప్రవేశించవచ్చునని సుమంతుడు తలంచి ఆ నదీ తీరమున గుర్రములను విప్పి ఒక చెట్టు క్రింద కాలము గడిపి నిదానముగా తిరిగి ప్రయాణము గావించి నగరమున ప్రవేశించెను. రాజవీధులలో ఇతరులకు తెలియక వెళ్ళవలనని అతి నెమ్మదిగా శబ్దమును రానివ్వక ఎట్లో గుర్రములను నడుపుతూ మెల్లమెల్లగా వచ్చుచుండెను. నగరమున రాజవీధులలో ప్రవేశించగనే గుర్రములు పట్టరాని దుఃఖముతో సకిలించుచు పెద్ద పెద్ద శబ్దములు చేయ ప్రారంభించెను. రామవార్తకై కన్నులు తెరచుకొని కాచియుండిన ప్రజలు ఈ దృశ్యమును చూచి ఒకరికొకరు చెప్పుకొని లేచి రాజవీధుల ఇరుప్రక్కలా గుంపులుగా చేరిరి. వారిని చూడగనే సుమంతుడు తల క్రిందకు వంచుకొనెను.
ఈ వికారమును చూచి ప్రజలు శ్రీరాముడు తిరిగి రాలేదని అర్థము చేసుకొని నిలువునా కూలిరి. కొందరు గొల్లున ఏడ్చిరి. దారులు కాచుచున్న రాణివాసపు స్త్రీలు గుర్రముల సకిలింపులు వినగనే దాసీలను పంపిరి. వారు గుంపులు గుంపులుగా వచ్చి మంత్రిని ప్రశ్నించిరి. మంత్రి మాటలే లేని మూగవలే కంటి ధారలు కార్చుచు మాటలు తొట్రుపాటు పడెను. చెవులు వినని వానివలే దేనికిని జవాబు ఇవ్వక స్తంభించెను. మహారాజెచ్చట కలడని మాత్రము వచ్చిన వారలను ప్రశ్నించుచుండెను. మంత్రి చేష్టలు గమనించి దాసీలు రాముడు రాలేదని గమనించి సీతాదేవిని కారడవులలో దింపివచ్చితిరా మంత్రి అని గొల్లున ఏడ్చిరి. ఒక దాసి ధైర్యము చేసుకొని మంత్రిని నేరుగా కౌసల్య మందిరమునకు తీసుకొని రమ్మనినట్లు కౌసల్య ఆజ్ఞగా తెలిపెను. మరి చేయునది లేక మంత్రి కౌసల్య మందిరము వైపున నడువజొచ్చెను. కళాహీనుడగు చంద్రుని వలె ఆ మందిరమున బడియుండిన రాజుని చూచెను. నిద్రాహారములు లేక భూషణాది అలంకారములు లేక నేల బడియుండెను. ఇంతలో మంత్రి పొరలివచ్చు దుఃఖమును ఆపుకొని వణుకుచున్న పెదవులతో జయ జయ అని పలికి నమస్కరించెను. ఆ మాటలు విని రాజు దిక్కున లేచి కూర్చొని, సుమంత, నా రాముడేడి అని అడిగెను. సుమంతుడు రాజును కౌగిలించుకొనెను. నీటిలో మునుగుచున్నవాడు తృణమును బట్టుకొనినట్లు రాజు మంత్రిని బట్టుకొనెను. ఇరువురు మహా విషాదముతో ఏడ్చుచుండుట చూచి కౌసల్య దుఃఖము చెప్పతరము కాక ఊపిరి పీల్చుటకు కూడను తగిన శక్తి లేనిదై కదలక మెదలక డొక్కలు కొట్టుచుండా కౌసల్యను దాసీలు అనేక రకముల నోదార్చుచు వారును దుఃఖించుచు సేవలు చేయుచుండిరి. ఇంతలో దశరథుడు కొంత ధైర్యమునవలంబించి మంత్రిని కూర్చొనబెట్టుకొని, సుమంత, నా సీతారాముల క్షేమములు తెలుపుము. లక్ష్మణుడెట్లున్నాడు? ఆ సుకుమారి నా కోడలు సీత అలసిపోయి ఉండును. ఎక్కడున్నారు ఇప్పుడు? వివరములు తెలుపుము అని అతని భుజములు పట్టి ఊపుచూ ప్రశ్నించుచున్న రాజును చూచుటకు సిగ్గుపడి తల వంచుకొని సుమంతుడు కన్నీరు కార్చుచు భూమిని చూచుచుండా రాజు, ఓ రామా, నీ వంటి కొమరుని విడిచిపెట్టినను నా ప్రాణములు శరీరమును విడిచిపోలేకున్నవి. లోకమున నా వంటి పాపి మరొకడుండడు. సుమంత, ఇప్పుడెక్కడున్నారు నా సీతారామ లక్ష్మణులు? తక్షణమే నన్ను వారుండు స్థానమునకు గొనిపొమ్ము. ఈ ఒక్క ఉపకారము నాకు చేసి పెట్టుము. సుమంత, ఈ ఒక్క కోరికను నాకు నెరవేర్చుము. వారిని చూడకున్నా నేనిక క్షణమైనను జీవించజాలను అని, రామా, ఒక్క తూరి నిన్ను చూతును, కనిపించవా అని కేకలు వేయ ప్రారంభించెను. నిద్రాహారములు మాని మందిరము వెలుపల నిలచియున్న దాసదాసీలు రాజు మాటలను వింటూ దుఃఖమున కృంగిపోవుచుండిరి. రాజు అవస్థను చూచి సుమంతుడు, రాజాధిరాజా, మీరు మహాజ్ఞానులు, వీరులు, దురంధరులు, దేవతాంశ సంభూతులు, సాధు సమాజములను సదా సేవించితిరి. కలిమిలేములు, సుఖ దుఃఖములు, సంయోగ వియోగములు మొదలగునవి దివారాత్రముల వలె నొకదాని తరువాతనొకటి కాలక్రమమున వచ్చుచుండును. సుఖములు వచ్చినప్పుడు సంతోషించుట, దుఃఖములు వచ్చినప్పుడు విచారించుట మూర్ఖుల పద్ధతి కాని పండితులైన మీబోటివారు సమముగా చూచి నిశ్చింతగా నుండవలను గదా. మీరు సర్వమును ఎరిగినవారు, ధైర్యముగా నుండుడని నేను బోధించుటకు అర్హుడను కాను. హే లోకోపకారి, నా ప్రార్థన విని మీరు దుఃఖమును విడిచిపెట్టుడు. మా ప్రయాణ వివరములు వివరింతును, ఆలకింపుడు అని చెప్పగనే పడియున్న కౌసల్య లేచి దాసీల సహాయముతో వారిపై వాలి కూర్చొనెను. రాజా, మొదటి దినము తమసా నదీ తీరమున నిలిచితిమి. అక్కడ సీతారామ లక్ష్మణులు నదీ స్నానములు గావించి జలమును మాత్రమే త్రాగి వృక్షఛాయలో విశ్రమించిరి. రెండవ దినము గంగా తీరమును చేరుకొంటిమి. చీకట్లు క్రమ్ముచుండెను. రామాజ్ఞ ప్రకారము రథము నాపితిని. ముగ్గురు గంగా స్నానము గావించి ఇసుక తిన్నెలపై కొంత విశ్రమించిరి. తెల్లవారగనే శ్రీరాముడు మర్రిపాలను తెమ్మని లక్ష్మణునకు ఆజ్ఞ చేసెను. క్షణములో లక్ష్మణుడు రామాభీష్టమును నెరవేర్చెను. తెచ్చిన మర్రిపాలతో స్వయముగా జటామకుటమును బంధించెను. రామ స్నేహితుడైన నిషాదపతి నావను తీసుకుని వచ్చెను. ఆ పడవలో మొదట సీతాదేవిని కూర్చుండబెట్టి తదుపరి రాముడు కూర్చొనెను. తదుపరి రామాజ్ఞను పొంది ధనుర్బాణధారి అయి లక్ష్మణుడు పడవలోనికి వెళ్ళెను. లక్ష్మణుడు పడవలోనికి వెళ్ళుటకు పూర్వము నా దగ్గరకు వచ్చి, మా తల్లిదండ్రులకు మా నమస్కారములనందింపుము, మమ్ములను ఆశీర్వదింప మేము కోరినట్లు మనవి చేయుము.
తమను ధైర్యముగా నుండుమనుము. మామగారికి నా వందనములు అందించి మా తండ్రిగారు విచారింపకుండునట్లు వారిని ఉపదేశింపుదురని మేము కోరినట్లు తెలుపుము అని సందేశము నంపెను అని సుమంతుడు తెలిపెను. ఇంతలో రాముడు నన్ను దగ్గరకు పిలిచి, మంత్రి, పురజనులను రాజబంధువులను పిలిచి నా విన్నపమును జెప్పుడు. నా తండ్రిగారు సుఖముగా జీవించునట్లు ప్రయత్నించువాడే నా హితకారి అని వారికి విన్నవింపుము. భరతుడు వచ్చిన తరువాత నా ఆశీర్వాదములు అందించి రాజ్యాధిపత్యము వహించి నీతిని నిజాయితీని విడువక త్రికరణ శుద్ధిగా ప్రజలను పాలింపుమనియు జననీ జనకులను సేవించి నేను లేని కొరతను లేకుండా తండ్రిని సేవింపుమనియు చెప్పుము. వారు మా వియోగ దుఃఖమును మరచునట్లుగా మెలుగమని నేను ఆశించినట్లు మరీ మరీ తెలుపుము. జానకి చిరునవ్వులు చిందులు ద్రొక్కుచు రామలక్ష్మణులతో ఆనందముగా కాలమును గడపుచున్నదనియు తన హృదయపూర్వక నమస్కారములు అత్తమామలకు బంధువులకు అందించమనియు సీతకెట్టి కొరతయూ లేక మహా ఆనందముతో వనవాసము చేయుచున్నదనియు అత్తమామలు మా కొరకై వ్యధనొందక ధైర్యముగా ఉండి మమ్ములను ఆశీర్వదించుచుండమనియు నేను పదే పదే వారిని కోరినట్లు తెలుపుమనెను. ఇంతలో రాముని మనోభిప్రాయమును గమనించి నావికుడు మెల్లగా పడవను నడుపుట కారంభించెను. ఈ విధముగా శ్రీరాముడు ప్రయాణమయ్యెను. నా గుండెలు రాయి చేసుకుని వారి ప్రయాణమును చూచుచు నదీ తీరమున నిలిచియుంటిని. రామాజ్ఞ నెరవేరు నిమిత్తమై నేను వెనకకు వచ్చితిని కాని లేకున్నా నేను గంగలో పడి ప్రాణమును కోల్పోయి ఉండెడివాడను. రామ సందేశమును మీకందించు నిమిత్తమై నేను బ్రతుకవలసి వచ్చెను. రాముడు లేని ఈ అయోధ్య మహారణ్యముగా కనిపించుచున్నది అని విచారపడెను. సుమంతుని మాటలు వింటూ రాముడు తెలిపిన మృదు మధుర వాక్యములను స్మరించుచు రాజు మూర్ఛిల్లెను. బురద నీటిలో నుండి ఊపిరి తీయలేక కొట్టుకొను మీనముల వలె రాజు ప్రాణములు కుమారుల వియోగ దుఃఖముచే కొట్టుకొనెను. మహారాణులు గొల్లున ఏడ్చిరి. ఆ మహా విపత్తును వర్ణించి చెప్పుటకు శక్యము కాదు. వారి విలాపములు చూచి దుఃఖము సహితము దుఃఖించక మానదు. రాణుల దుఃఖము, రాజు దుఃఖము, నగరములో దేవదాసీల దుఃఖము నగరమంతయు కోలాహలముగా వ్యాపించెను.
నిశిరాత్రి వేళ వనములో పిడుగుపడినప్పుడు పక్షుల వలె నగరవాసులు వ్యాకుల చిత్తులైరి. క్షణక్షణమునకు నీటి నుంచి వేరు చేసిన తామర వలె మహారాజు దేహము వాడిపోవజొచ్చెను. కంఠము నుండి మాట రాకపోయెను. గొంతు ఎండిపోయెను. సర్వేంద్రియాలు మొద్దుబారెను. మహారాజు యొక్క అవస్థ కౌసల్య చూచి సూర్యకుల సూర్యుడు అస్తమించుచున్నాడని గమనించెను. కౌసల్య ధైర్యము చేసుకొని దగ్గరకు వచ్చి పతి శిరస్సును తన తొడపై పెట్టుకొని చల్లని మాటలను మెల్లగా వినిపింప ప్రయత్నించెను. నాథ, త్వరలో సీతారామ లక్ష్మణులు వచ్చి మిమ్ముల దర్శింతురు, నా మాట విని ధైర్యమునవలంబింపుడు అని తన ప్రార్థనను దీనభావముతో తెలుపజొచ్చెను. రాజు నేత్రములను విప్పి కౌసల్యను చూచి, కౌసల్య, నా రాముడేడి, నాకు చూపుము, లేక నన్ను రాముని దగ్గరకు గొనిపొమ్ము. నా ముద్దుల కోడలు ఈ సమయమున నా చెంతలేకపోయెను, లక్ష్మణుడు కనిపించడయ్యో అని తిరిగి తల క్రిందికి వాల్చెను. కొంతసేపటికి జాతాంధుడు తపశ్శాలియగు శరవణుని తండ్రి పెట్టిన శాపము రాజునకు జ్ఞప్తికి వచ్చెను. లేచి ఆ వృత్తాంతమంతయు కౌసల్యకు చెప్పనారంభించెను. కౌసల్య, ఒక సమయమున వేట నిమిత్తము నేను వనమునకు వెళ్ళియుంటిని. నా వెంట అనేక మంది సైనికులు కూడా వచ్చియుండిరి. మృగములు చిక్కనందున తిరిగి నగరమున ప్రవేశించుట మంచిది కాదని ప్రతిజ్ఞ పట్టి ఆ రాత్రి వేత్రవనమునకు బయలుదేరితిమి. ఒక సరోవరము చెంత తెలతెలవారుచుండగా మేము పొంచియుంటిమి. ఇంతలో సరోవరములో పొదల మధ్య కదలిక కనిపించెను, శబ్దము వినిపించెను. దానిని గాంచి ఒక పెద్ద జంతువని తలంచి శబ్దవేధిని ఎరింగిన వాడిని కనుక నేను బాణమును సంధించి ప్రయోగించి తిని. ఆ బాణము రివ్వున వెళ్ళి ఆ కదలుచున్న ప్రాణికి తగిలెను. అంతలో హా అని కూలిన శబ్దము వినిపించగనే సేనలతో నేను అక్కడికి వెళ్ళి చూచితిని. అది మృగము కాదు, ఒక ఋషికుమారుడు. దగ్గరకు వెళ్ళి నా పొరపాటును క్షమించమని ప్రార్థించి తిని. ఆ ఋషికుమారుడు, ఓ రాజా, శోకింపకుము, నా ఈ అభీష్టమును నెరవేర్చి నన్ను చంపిన పాప పరిహారము గావించుకొనుము. నేను శరవణుడను, నా తల్లిదండ్రులు అంధులు, వారిని సేవించుచుంటిని.
వారి వలన నాకు సకల సుఖములు కలిగెను, దివ్య జ్ఞానము కూడాను లభించెను. వారు దాహము చేత కష్టపడుచున్నారు. వారికి జలమును తీసుకుని వచ్చుటకై నేనిచ్చటికి వచ్చితిని. నన్ను నీవు మృగమని భావించి కొట్టితివి. విధిని ఎవరు దాటగలరు? నేనిక ఈ జలమును నా తల్లిదండ్రులకు అందించలేను. కాన ఈ జలమును త్వరగా తీసుకొని వెళ్ళి ఉత్తర దిశలో ఒక పాకలో ఉన్న నా తల్లిదండ్రులకు అందించుము. వారు నీరు త్రాగిన తరువాత నాకు జరిగిన ప్రమాదమును వివరముగా తెలుపుము. నీరు త్రాగకమునుపే చెప్పకుము అని పాత్రను తన చేతిలో పెట్టి ప్రాణములు వీడెను. కౌసల్య, ఆ బాలుడు తల్లిదండ్రులకై ఎంత పరితపించెను. ఆ బాలుడు తన ప్రాణములనైనా లెక్క చేయక నన్ను దుర్భాషలాడక పలికిన మృదు మధురమైన పలుకులు ఇప్పటికి కూడాను నా చెవులలో గింగురుమనుచున్నవి. ప్రాణములు వీడుటకు పూర్వము మూడు పర్యాయములు ఓం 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 అని స్మరించెను. ఈ దృశ్యమును చూచి ఆ శరవణుని మనోభీష్టమును నెరవేర్చి నా పాపమును తీర్చుకొందమని శీఘ్రముగా ఆ పాత్రను తీసుకొని వెళ్ళి ఎట్టి మాటలు ఉచ్చరించక జలమును వారలకు అందజేసినాను. ఇంతలో ఆ తల్లిదండ్రులు ఏమేమో ప్రశ్నలు వేయుచు, నాయనా కుమారా, ఎందుకింత ఆలస్యమాయెను అని చేతులు తడుముచు పట్టుకొనుటకు ప్రయత్నించిరి. అయితే నేను కొంత వెనుకకు వచ్చితిని. ఇంతలో ఆ వృద్ధ తల్లిదండ్రులు, ఓ కుమారా, నీవెందులకు మారుమాటాడుకున్నావు? నీవు మాటాడినగాని మేము జలమును గ్రోలము అని భూమిపై బడిరి. ఇంతలో గతించిన శరవణుని కళేబరమును నేను సేనలతో వెంట తెమ్మని చెప్పియుండుట చేత మన సేనలు ఆ కళేబరమును అక్కడికి తెచ్చియుండిరి. నేను ఆ కళేబరమును తల్లి ముందుంచి తిని. ఆమె ఆ కళేబరమును తమ ముందుంచుకొని చాలా విలపించెను. ఆ కఠిన దుఃఖమును నేను చూడలేకపోతిని. ఆ తల్లి ధైర్యము చేసుకొని, ఓ రాజా, మా కుమరుడు లేక మేమిక జీవించి ప్రయోజనము లేదు. మేము వృద్ధులము, మమ్మెవరు చూతురు? అతనితో పాటు మా ప్రాణములను తీయుము, లేదా కాష్ఠము సిద్ధము చేయుము అని ఆ ముని దంపతులు కోరిరి. వారి ఆజ్ఞానుసారము క్షణములో కాష్టము సిద్ధము గావించి తిని. తోడనే వారు కుమారుని కళేబరముతో దానిమీద కూర్చుండిరి. వారు యోగాగ్నిచే శరీరములను దహింపజేసిరి. వారు దహింపబడుటకు పూర్వము నాతో ఒక మాట చెప్పిరి. అది ఇప్పుడు నాకు అక్షరాలా వర్తించుచున్నది. వారి పవిత్ర శాపము నేడు సత్యస్వరూపమును ధరించుచున్నది అని సొమ్మసిల్లెను.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.